శుక్రవారం, ప్రతి శుక్రవారం ఎజ్రా ధ్యానించుకుందాం. ఎజ్రా అంటే అర్థము సహాయము. అయితే బైబిల్ ఏం చెప్తుందంటే మనుషుల వలన వచ్చే సహాయము వ్యర్థమని, ఈవెన్ రాజుల దగ్గర నుంచి వచ్చే సహాయం కూడా వ్యర్థమని దావీదు రాజు కూడా కీర్తనలో చెప్తాడు. అయితే యెషయా గ్రంథంలో కూడా ఇశ్రాయేలీయులు ఐగుప్తు మీద ఆధారపడినప్పుడు అది కూడా వ్యర్థమని, సహాయం చేసేవాడు సహాయం పొందేవాడు, యెహోవా సహాయం చేయకపోతే వారు పడతారు జోగుతారు అని కూడా ఉందన్నమాట. మన అనుభవాలు కూడా మనం చూస్తూ ఉంటాం. ఇప్పుడు కూడా మనం ప్రతి విషయంలో కూడా దేవుని ఆశ్రయిస్తాం ప్రార్థన ద్వారా, దేవుని యొక్క సహాయం కొరకు. ఒకవైపు ఆత్మీయ జీవితంలో కలిగే పోరాటాల కొరకు, రెండోది జీవన భారాలు బాధ్యతల కొరకు. ఈ లోకంలో జీవించే జీవితకాలం అంతా కూడా దేవుని సహాయము మనకెంత అవసరం. మొట్టమొదటిగా యేసుక్రీస్తు ప్రభు మన భారాలని భరించేవాడిగా తానే మత్తయి సువార్త పదకొండో అధ్యాయంలో ఇరవై తొమ్మిదో వచనంలో ఇరవై ఎనిమిదో వచనంలో చెప్పాడు. చూడండి, చదవండి. మత్తయి సువార్త చదవమ్మా. మత్తయి సువార్త పదకొండు ఇరవై ఎనిమిది.
ప్రయాసపడి భారం మోసికొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును.
ప్రయాసపడి భారం మోచిన సమస్తమైన వారులారా, ఇక్కడ భారం అంటే కేవలం పాప భారం అని మాత్రం రాయలేదు, కానీ ఇక్కడ అటు ఆత్మీయ జీవితానికి విశ్రాంతిని ఇవ్వటానికి పాప భారము, రెండోది జీవన వ్యాపారాల్లో కొన్నిసార్లు చిక్కుకొని ఇబ్బంది పడుతున్నప్పుడు మనం పశ్చాత్తాపడినప్పుడు వాటి నుంచి విడిపించి ఆత్మీయ జీవితానికి నష్టం కలగకుండా దేవుడు మన శరీర విషయాల్లో కూడా అనేక సందర్భాల్లో మనకి విడుదల అనేది ఇస్తాడు.
నా యొద్దకు రండి.
ఎవరైతే ఈ జీవన సంబంధమైన విషయాల్లో చిక్కుకుంటారో వారు వారు ఆత్మీయంగా ఉండలేరు. కాబట్టి దేవుని రాజ్య విస్తరణ కొరకు పాటుపడలేరు, సంఘానికి క్షేమము కలుగు చేయలేరు. కాబట్టి అందుకనే ఆయన మీ గురించి చింతిస్తున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయండి అని చెప్తాడు. ఎట్లా వేస్తామంటే ప్రార్థన ద్వారా వేస్తాం. ప్రార్థన చేసేటప్పుడు మనకి విశ్వాసం ఉండాలి. ఎందుకంటే తానే ప్రయాసపడి భారం మోయించిన సమస్తమైన వారులారా నా యొద్దకు రండి అని తానే చెప్పాడు. కాబట్టి యేసు ప్రభు ఎవరినైనా రండి అన్నప్పుడు వచ్చిన తర్వాత పొండి అంటారు. ఈ లోకంలో అనేక మంది ఈ లోకంలో అనేక మంది ఆ విధంగా మనల్ని సహాయం చేస్తాము రండి అంటారు, కానీ కొన్నిసార్లు మాట తప్పుతూ ఉంటారు అన్నమాట. మనం కూడా తప్పుతూ ఉంటాం. కొన్నిసార్లు వెంటనే ఉద్రేకంతో నేను సహాయం చేస్తానంటాం, తర్వాత ఆలోచించుకున్న తర్వాత మన మనసు అంగీకరించదు. ఆ సమయంలో ఇవ్వలేను పొండి అని చెప్పే పరిస్థితులు కూడా ఉంటాయి. అందుకనే ఎప్పుడు కూడా దేవుని ఆశ్రయించటం చాలా మేలు అన్నమాట. నా యొద్దకు వచ్చేవాడిని నేను ఎంత మాత్రము త్రోసివేయనని యేసుక్రీస్తు ప్రభు చెప్పాడు. అందుకని యేసుక్రీస్తు ప్రభు అన్ని విషయాల్లో నమ్మదగిన వాడు, అన్నిటికంటే ముఖ్యంగా సర్వశక్తిమంతుడు, ఆయన సమస్తము చేయగలిగే దేవుడు. అంటే పాపం విషయంలో కాదు, కానీ నేను పాపం చేస్తాను, అవిధేయుడిగా ఉంటాను, నేను లోకం చుట్టూ తిరుగుతాను, నా జీవితాన్ని సమయాన్ని వ్యర్థ వే వ్యర్థం చేసుకుంటాను అంటే కాదు, కానీ వాటన్నిటి నుంచి విడుదల పొందుతాను అంటే ఉపయోగకరమైన శాశ్వత కాలంలో ఉపయోగకరమైన శాశ్వత కాలానికి ఉపయోగకరమైన రీతిగా నేను సమయాన్ని సద్వినియోగం చేసుకుంటాను అంటే దేవుడు తప్పకుండా వారికి తోడుగా ఉంటాడు. అందుకనే ఎజ్రా యొక్క అర్థము సహాయం అన్నమాట. ఈ ఎజ్రా కూడా తాను సహాయం పొందినవాడే దే దేవుని ద్వారా. తర్వాత వారు ఇశ్రాయేల్ అందరూ కూడా త్రోవ తప్పినప్పుడు, దేవుని విసిగించినప్పుడు, దేవుడు వారిని హెచ్చరించి జీవదా జీవనాధారాన్ని తొలగించినప్పుడు సైతము వారు కఠినంగానంటూ వచ్చారు. మారు మనసు పొంది దేవుని చిత్తం చేసిన వారు కారు. అందుకనే ఏడు వందల శిక్షగా వారంతా డెబ్బై సంవత్సరాలు బబులోనికి కొనుక్కోబడ్డారు. వారిలో ఎజ్రా కూడా ఉన్నాడు. సో వారంతా తిరిగి రావటానికి ఎజ్రాని దేవుడు వాడుకున్నాడు. వచ్చిన తర్వాత కూడా ఈ ధర్మశాస్త్రాన్ని వారికి నేర్పించే విషయంలో, యాజక ధర్మాన్ని జరిగించే విషయంలో తాను విశ్వాసులందరికీ ఇశ్రాయేల్ అందరికీ కూడా సహకరిస్తూ వచ్చాడు. తర్వాత నెహెమ్యాకు సహకరిస్తూ వచ్చాడు. జెరుబ్బాబెలు వీళ్ళందరికీ కూడా తాను నాయకులందరికీ కూడా తాను యాజకుడిగా సహకరిస్తూ వచ్చాడు. దీన్ని బట్టి మనం కూడా దేవుని సహాయం పొంది మనం సంఘానికంటే సంఘంలో ఉన్న వారందరికీ కూడా సహాయం చేసేవారు ఉండాలి. అందరి కొరకు ఎప్పటికప్పుడు మనకి మనం నిశ్చింతగా ఉన్నప్పుడు, మనకన్నీ కూడా బాగానే ఉన్నప్పుడు మనం ఇతరుల యొక్క భారాలను భరించేవారుగా ఉండాలి. అది అలాగా క్రీస్తు నియమం అది. చూడండి, గలతీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయంలో పౌలు ఈ మాట రాస్తాడు. దయచేసి చూడండి, గలతీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము, గలతీ ఆరు రెండవ వచనం దయచేసి చదవండి.
ఒకని భారములనొకడు భరించి ఈలాగు క్రీస్తు నియమమును పూర్తిగా నెరవేర్చుడి.
పూర్తిగా నెరవేర్చు. క్రీస్తు మనందరి భారాలు భరించాడు, పాప పాప భారం అంతా. రెండవది మన జీవన భారాల్లో కూడా ఆయన మనతో మనకు సహాయం చేస్తున్నాడు. తర్వాత ఇప్పుడు యేసు ప్రభుని అంగీకరించిన మనం, పాప భారము నుండి విడుదల పొందిన మనం, ఈ జీవన భారాల్లో కూడా సహాయం పొందుతున్న మనము నిశ్చింతగా ఉండకూడదు. కానీ సమాజముగా కూడి ఒకని భారములు ఒకరు భరించాలి. ప్రార్థన ద్వారా భరించాలి. చేతనైతే కొన్నిసార్లు క్రియల ద్వారా కూడా పరిస్థితి మనల్ని కోరినప్పుడు ఆ పరిస్థితిని బట్టి మనం కూడా మనకి దేవుడు ఒకవేళ సామర్థ్యం ఇస్తే క్రియాపూర్వకంగా సహాయం కూడా చేయాలి. అయితే మొట్టమొదటిగా వారి భారాలన్నీ కూడా మనం ప్రభు దగ్గరికి తీసుకురావాలి. ఇలాగ క్రీస్తు నియమమును పూర్తిగా నెరవేర్చండి. ఇది క్రీస్తు నియమం అన్నమాట. సో ఈ నియమాన్ని మనం కూడా పాటించినప్పుడు మనం క్రైస్తవులం అనబడతాం. లేకపోతే ఊరికే క్రైస్తవుల్ని నేను విశ్వాసిని, లేకపోతే ఇదే అది అనుకుంటే దాంట్లో పెద్ద ఉపయోగం లేదు. కనుక వేషధారణతో ఉంటుంది. అలా లేకుండా మనం ఈ విషయంలో దేవుని సహాయం పొంది ఇతరులకు సహాయపడేలాగిన అపోస్తలుడు పౌలు కూడా అలా చేస్తూ వచ్చాడు. ఆది సంఘం అంతా కూడా అట్లా చేస్తూ వచ్చింది. వారెవరూ కూడా విశ్రమించిన వారు కారు, లేకపోతే తమ సొంత కార్యాల వైపు ఇటు అటు వెళ్ళిపోయిన వారు కారు. సంఘం అంతా కూడా వారు కలిసి సమిష్టిగా ముందుకు సాగుతూ వచ్చారు. ఈ ఈ లోకంలో ఉన్న అన్నీ కూడా ఈవెన్ ఇళ్ళని గిళ్ళని అమ్మేసుకున్నారు వాళ్ళు, అంతగా చేశారు. తర్వాత దేవుడు ఇలా స్థిరపరిచాడు. స్థిరపరిచినప్పుడు ఆ స్టాండర్డ్లో కనీసం ఒక ఐదు శాతం అన్నప్పుడు మనం నెరవేర్చబద్దులు అంటున్నాం. ఐదు ఐదు శాతం పది శాతం. ఇప్పుడు చరస్థిరాస్తులు అమ్మేసుకుని వచ్చి దేవుని సేవ చేసేవారు చాలా తక్కువ. కాబట్టి కనీసం ఇప్పుడు, ఎందుకంటే దేవుడు అనుమతించాడు కాబట్టి సార్వత్రిక సంఘాన్ని విభజించి స్థానిక సంఘాలు చేశాడు కాబట్టి ఎవరి ఉద్యోగాలు వారు చేసుకుంటూ వారి జీవనోపాధి సంపాదించుకుంటూ దేవుని సేవ చేయాలి. అందుకని ఇప్పుడంతా స్పెసిఫైడ్ టైమింగ్స్ అనేవి వచ్చినాయి అన్నమాట. తర్వాత ఆర్గనైజ్డ్ సొసైటీలో ఉంటున్నాం. ఎందుకంటే ప్రభుత్వాలు ఏర్పడ్డాయి, వాళ్ళు దుష్టులను శిక్షించడానికి, శిష్టుల్ని రక్షించడానికి, మంచివారు నీతిమంతులు అంటే చట్టాన్ని పాటించేవారు పక్షంగా ఉండటానికి న్యాయ వ్యవస్థలు ఇవన్నీ కూడా మానవులు ఆర్గనైజ్ చేసుకున్నారు. అందుకనే ఆ చట్టాలకు కూడా ఆ ప్రభుత్వాలకు కూడా లోబడి ఉండాలని మనం పదమూడు అధ్యాయం రోమాలో మొదటి నాలుగు వచనాల్లో మనం చూసుకోవచ్చు. కాబట్టి ఆ విధంగా జాగ్రత్తగా ఉందాం. ఎజ్రా ఉన్న దినాలు ఏంటంటే చూడండి, మొదటి వచనం, పారసీక దేశపు రాజైన కోరేషు ఏలుబడిలో మొదటి సంవత్సరమందు యిర్మీయా ద్వారా పలకబడిన తన వాక్యమును నెరవేర్చుటకై యెహోవా పారసీక దేశపు రాజై రాజైన కోరేషు మనసును ప్రేరేపింపగా అతడు తన రాజ్యమంతటా చాటింపు చేయించి రాత మూలముగా ఇట్లు ప్రకటించాడు. చూడండి, యిర్మీయా ద్వారా మనం యిర్మీయా కూడా ధ్యానించుకుంటున్నాం. మళ్ళీ చదవమ్మా.
యెహోవా వాక్కు ఇదే, డెబ్బది సంవత్సరములు గడిచిన తరువాత వారి దోషములను బట్టి నేను బబులోను రాజును ఆ జనులను కల్దీయుల దేశమును శిక్షింతును. ఆ దేశము ఎప్పుడూ పాడుగా నుండునట్లు నియమింతును.
కాబట్టి డెబ్బై సంవత్సరాలు వాళ్ళు ఇతర బబులోన్లో ఉంటారని, తర్వాత నేను వారిని విడిపిస్తానని దేవుడు చెప్పాడు. అయితే డెబ్బై సంవత్సరాలు అనేక రాజుల యొక్క పరిపాలనలో వాళ్ళు వారు ఉంటూ వచ్చారు. చివరికి విడుదల వచ్చినప్పుడు పారసీకపు రాజైన కోరేషు ఏలుబడిలో మొదటి సంవత్సరమున యిర్మీయా ద్వారా ప పలుకబడిన వాక్యం వారిని విడిపిస్తాననేది నెరవేరు నెరవేరినట్లుగా ఆయన కోరేషు యొక్క మనసును ప్రేరేపించి వీళ్ళందరినీ కూడా, యూదులందరూ కూడా వెళ్ళిపోవచ్చని, తర్వాత వారి దేవాలయాన్ని నిర్మించుకోవచ్చని, దేవుడు నన్ను ఏర్పరచుకున్నాడని, ఆ విధంగా తాను అందరికీ పర్మిషన్ ఇచ్చి అందరినీ పంపించి తాను కూడా వారికి ఎంతో సాయం చేశాడనమాట. అందుకనే సామెతల గ్రంథంలో ఏముంటుందంటే, రాజుల హృదయాలు దేవుని నీటి కాలువల వలె చేస్తాడు. కాబట్టి అంటే దేవుని యొక్క అంతా కూడా స్వాధీనంలో ఉంది. ఎంత తిరుగుబాటు చేసేవాడైనా సరే, క్రూరంగా ప్రవర్తించాలన్నా సరే, అదంతా దేవుని చేతిలో ఉంది. అందుకనే ఆయనకి ప్రార్థన చేయాలి. మన దృష్టిలో ఏంటంటే ఈ పని అయిపోతుంది, ఈ పని అయిపోతుంది, ఈ పని అయిపోతుందని మనం అనుకుంటాం. అయితే ఈ పని దేవుడు చేస్తే అవుతుంది, దేవుడు సహాయం చేస్తే అవుతుందనే విశ్వాసం ఉండాలి. కానీ ఈ పని అయిపోతుంది అంటే అవ్వదు. ఎందుకంటే దేవుడు కార్యం చేయిందే మానవ సంకల్పాలు, మానవ ఉద్దేశాలు అవి నెరవేరవు అన్నమాట. అందుకనే ఇశ్రాయేలీయులు కూడా ఐగుప్తులో ఉన్నప్పుడు అనేక మంది రాజుల అధికారంలో వారు స్వేచ్ఛగా బాగానే ఉన్నారు. అయితే వారి విడుదల సమీపించినప్పుడు దేవుడు వారిని విడిపించాలనుకున్నప్పుడు కొత్త రాజును తీసుకొచ్చాడు. కొత్త రాజు ఎటువంటి వాడండి? కనికరం లేనివాడు, జాలం లేనివాడు వచ్చాడు. వచ్చిన తర్వాత ఇశ్రాయేలు మగపిల్లలందరినీ చంపించేయమన్నాడు. తర్వాత వారికి వెట్టి చాకరీలు చెప్పాడు. కా ఇటుకలు కాల్చాలి, దాని కలప కూడా మీరు తెచ్చుకోవాలని అంతకంతకు అంతకంతకు ఆ బానిస భారాన్ని అధికం చేస్తూ వచ్చాడు అన్నమాట. అలాగా వీరు భరించలేని పరిస్థితిలో నిట్టూర్పులు విడిచి దుఃఖపడి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఏం చేశాడు? అప్పుడు విడిపించాడు. అద్భుతాలు చేసి, ఆశ్చర్యకార్యాలు చేసి, ఫరోని ఫరో బలాన్ని బలహీనంగా చేసి తన ఆ రాజు యొక్క ఫరో యొక్క ఉద్దేశాలు నెరవేరకుండా తన దేవుని యొక్క ఉద్దేశం నెరవేర్చుకోవటానికి విడిపించాడు అన్నమాట. అలాగే ఇశ్రాయేల్ని కూడా అన్య జన అన్య రాజులు వశం నుంచి కూడా వారిని విడిపించి తిరిగి డెబ్బై సంవత్సరాల తర్వాత వారిని సమకూర్చాడు. ఆ సమయంలో ఏ విధంగా ఎజ్రా పరిచర్య ఉంటూ వచ్చిందో వీటిని మనం రానున్న దినాల్లో జాగ్రత్తగా చూసుకుందాం. అయితే ఇక్కడ రెండవ వచనంలో పారసీక దేశపు రాజైన కోరెషు ఆజ్ఞాపించినదేమనగా, ఆకాశమందుల దేవుడైన యెహోవా లోకమందున సకల జనులను నా వశము చేసి యూదా దేశమందున్న యెరూషలేములో తనకు మందిరమును కట్టించమని నాకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు.
ఇచ్చింది.
ఎవరు చెప్తున్నారు? స్వ స్వయంగా తానే. కాబట్టి ఈ దేవునికి ఏం చేస్తున్నాడండి? లోబడుతున్నాడు. మనం కూడా అట్లాగే ఎప్పుడు కూడా అన్యజనులుగా ఉండిపోలేదు. అన్యజనులమైన మనల్ని, దేవుడు కాని వారికి దాసులమైన మనల్ని కూడా తన కుమారుని ప్రత్యక్షతను బట్టి ప్రత్యక్షపరిచి తన వైపు మనల్ని కూడా తిప్పుకున్నాడు. అయితే మనల్ని కడుతూ మన ద్వారా తాను కడుతున్న సంఘంలో కూడా మనకి పరిచర్య ఇచ్చి ఆయా పనులు ఇచ్చి ఏం చేస్తున్నాడు? సంఘము నిర్మాణంలో మనల్ని కూడా వాడుకుంటున్నాడు. సో అలాగా ఇది మన గొప్ప సాక్షి. కనుక దేవుడు కార్యాలు ఎలాగన్నా చేయగలుగుతాడు కనుక, అనంతమైన జ్ఞానం కలిగిన వాడు కనుక ఎప్పుడు కూడా మనం దేవుని మీద ఆధారపడేది నేర్చుకోవాలి. కనుక అటువంటి విశ్వాసము, అటువంటి సంబంధ సహవాసాలు ప్రభుతో కలిగి ఉండాలి. చాలామంది దేవునితో సంబంధం కలిగి ఉంటారు, విశ్వాసం కలిగి ఉంటారు. బట్ ఏంటంటే కానీ అనేకమైన పొరపాట్లు చేసి సహవాసాన్ని కోల్పోతారంటే దేవుని యొద్ద నుంచి సహాయం వచ్చేది కోల్పోతూ ఉంటారు అన్నమాట. సో అట్లా లేకుండా సంఘంతో కలిసి వాక్యాన్ని నేర్చుకుంటూ జాగ్రత్తగా వెళ్ళాలి. దీనికి దీనత్వం అనేది చాలా అవసరం. అశ్రద్ధ అనేది ఎక్కడ పనికిరాదు. సో ఆ విధంగా చేయాలి. ఎక్కువ సహోదరులు చాలామంది తక్కువవుతున్నారు, ఎందుకంటే వారు వ్యాపకాలు ఎక్కువైపోతున్నాయి. సహోదరులు మాత్రం నేర్చుకుంటున్నారు. వారు ఉదయం మీటింగ్ పెట్టినా సాయంకాలం మీటింగ్ పెట్టినా తప్పకుండా వస్తున్నారు. ఆసక్తి కలిగిన వారు నిజంగా నేర్చుకుంటున్నారు. మన దగ్గర ఏంటంటే ఏదో చెప్పాము, విన్నారు, వెళ్ళిపోయారు. లేదా చెప్పిన వ్యక్తి ఆనందిస్తూ ఉంటాడు, నేను ఎంత చక్కటి వాక్యం చెప్పేశాను అని తాను ఆనందిస్తూ ఉంటాడు. అయితే ఇది చెప్పిన వారి ఆనందం కొరకు కాదు, మనుషుల్లో పరివర్తన అనేది రావాలి. అందుకనే మీరు ఆ నెక్స్ట్ మీటింగ్లో చేసినప్పుడు ఏమవుతుంది, మీరు విన్నదేంటి, నేర్చుకున్నదేంటి, దాన్ని తిరిగి చెప్తున్నారు. అంటే మనసు ఫలిస్తుంది అన్నమాట. సో తర్వాత అలాగా ప్రార్థనలు చేస్తున్నారు భారంతో. దేవుడు కూడా వెంటనే మనకు జవాబులు అనేవి ఇస్తున్నాడు. తన చెయ్యి జాడి జా దాటిపోయేలాగా, జారిపోయేలాగా, లేకపోతే మన దుఃఖపడేలాగా, బాధపడేంత పరిస్థితులు లేకుండా దేవుని దయ వలన, అందరి ఐక్యత వలన దేవుడు కార్యాలు చేస్తున్నాడు. నిన్న కూడా చూసుకున్నాం, షద్రకు మేషాకు అబేద్నెగో షద్రకు మేషాకు అబేద్నెగో వారు కలిసి ప్రార్థన చేయడం ద్వారా అసాధ్యమైనది సుసాధ్యమైంది. ఆ కల చెప్పటం, కల భావం చెప్పటం ఎవరి తరం కాదు. ఎలా ఎలా తెలియబడింది? వారు ఐక్యతతో విశ్వాసంతో ప్రార్థన చేశారు కాబట్టి ఆ కళను ఎవరికి బోధపరిచాడు? దానియేలుకి. వీళ్ళ కోపం వచ్చిందా? ప్రార్థన చేసింది మేము, కళ కలభావం తెలియజేసింది ఆయనకి, ఘనత గౌరవాలు వచ్చినాయి ఆయనకన్నాడా? దానియేలు కూడా ఎంత మంచివాడు, నాకొద్దు ఘనత, ఆ వారికి కూడా ఇవ్వండి అని ఆ రాజుకి సిఫారు చేశాడు. నేను గేటు దగ్గర ఉంటాను, వాళ్ళకి ఇవ్వండి అని కూడా చెప్పాడు. అంటే ఎప్పుడు కూడా ఆత్మీయంగా వృద్ధి చెందాలంటే వారు తగ్గించుకుంటారు. ఎందుకంటే దేవుని యొక్క విధానానికి లోబడి ఉంటారు. తగ్గించుకుని తను తాను తగ్గించుకునేవారు హెచ్చింపబడతారు. చాలామంది వాక్యం చెప్పేవాళ్ళు కూడా, ఈ సేవకులు అనేవారు కూడా వారు ఏం చేస్తారంటే చెప్తారు, బల్లగుద్ది చెప్తారు, కానీ వారిలోనే తగ్గింపు అనేది కనపడదు. అందుకని ఏంటంటే వారి జీవితాల్లో హెచ్చింపు కనపడదు. సో వినేవారు కూడా అనేకసార్లు ఎలాగ హెచ్చించుకోవాలి, ఎలా తగ్గించుకోవాలి అనే విషయాలు కూడా తెలియదు. అందుకనే పౌలు ఏమంటాడంటే, నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారము మీరు నన్ను అట్లా మాదిరి చూపించాలి.
ఇతరులు కూడా మనం మాదిరి అనేది చూపించాలి. ఏ దేంట్లో మాదిరి చూపించాలి? ప్రవర్తన అంతట్లో కూడా చూపించాలి. ఇంకా ఇంకా దేంట్లో మాదిరి చూపించాలి? చూడండి చూడండి మొదటి తిమోతి మొదటి తిమోతి
నాలుగు పదకొండు.
ఆరు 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 పదకొండు అమ్మా.
నాలుగు అంకుల్, నాలుగు పదకొండు.
నాలుగు పదకొండు, ఆరు పదకొండు చదువు.
దైవజనుడా, నీవైతే వీటిని విసర్జించి నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, ఓర్పును, సాత్వికమును సంపాదించుకొనుటకు ప్రయాసపడుము.
ఏంటంటే వీటిని విసర్జి వీటిని విసర్జించి, సరే నువ్వు చెప్పింది నాలుగు నాలుగు పదకొండు చదువుమా.
పదకొండు. నీ యవ్వనమును బట్టి ఎవడును నిన్ను తృణీకరింపనీయకుము గాని మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండుము.
ఇది యవనస్తులకి ఇవ్వబడింది, యవనస్తులకి ఇవ్వబడింది. యవన ప్రాయం నుంచి దీన్ని అభ్యాసం చేసుకోవాలి. యవనస్తులే ఇలా చేయాలంటే ఎదుగుతున్న మనం కూడా అలాగే చేసేవారుగా ఉండాలి. కాబట్టి ఇక్కడ చూడండి, మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసంలోను పవిత్రతలోను విశ్వాసులకు ఎలా ఉండాలంటే మాదిరికరంగా ఉండాలి.
మాదిరిగా.
అంటే ఇది వ్యక్తిగతంగా తిమోతిని హెచ్చరిస్తున్నాడు. తిమోతి యవన సేవకుడు కాబట్టి ఆ విధంగా ఉండాలని హెచ్చరిస్తున్నాడు. అలాగే మనం అందరం కూడా నేర్చుకోవాలి, మనమంతా కూడా ప్రవర్తించాలి. సో యవన తరంకి మాదిరికరంగా ఉండేది నేర్చుకోవాలి. కాబట్టి ఒకటి బోధ చేసేస్తే మార్పు అనేది రాదు, కానీ మనం మాదిరిని కూడా చూపించినప్పుడు జాగ్రత్తగా అనేది ఉంటారు. తగ్గింపు జీవితాన్ని సంపూర్ణంగా అర్థం చేసుకోవాలంటే యేసు ప్రభు ఎక్కడ ఆరంభించాడు, ఎక్కడి వరకు వెళ్ళాడు, తన ఈ లోకంలో జీవించిన జీవితాన్ని అర్థం చేసుకుంటే మనకి అర్థమవుతుంది. కాబట్టి ఆ విధంగా మాదిరికరంగా ఉండాలన్నమాట. సో కనుక దేవునికి సమస్తము సాధ్యం సాధ్యం కనుక కార్యాలు ఎలాగైనా జరిగిస్తాడు కనుక పరిస్థితులను బట్టి మనం భయపడకూడదు. కానీ ఎప్పుడు కూడా విశ్వాసంతోనూ తర్వాత పవిత్రతతోనూ అన్నిట్లో కూడా మనం దేవునికి అనుకూలమైన జీవితానికి వచ్చేటట్టుగా చూసుకోవాలి. కనుక ఆ విధంగా అవిధేయతను బట్టి పడిపోతాము, విధేయతను బట్టి తిరిగి నిలబడతాం. అవిశ్వాసాన్ని బట్టి పడిపోతాం, విశ్వాసాన్ని బట్టి తిరిగి నిలిచి ఉంటాం, కట్టబడతాం. అనుకుని జాగ్రత్తగా ఉండాలి, దీన మనసు కలిగి ఉండాలి. ఉద్రేక మనసు మనలో ఉండకూడదు. ప్రతిదానికి ఉప్పొంగిపోవటం, ఉబ్బిపోవటం, తర్వాత ఏదైనా ప్రతికూల పరిస్థితి వస్తే పడిపోవటం, అవన్నీ కూడా ఉండకూడదు. జాగ్రత్తగా ఉండేది నేర్చుకోవాలి. సో కనుక ఆ విధంగా కోరేషును ఏర్పాటు చేసుకున్నాడు. కావున మూడవ వచనంలో, కావున మీలో ఎవరు ఆయన జనులై ఉన్నారో వారు యూదాదేశమందున్న యెరూషలేమునకు బయలుదేరి యెరూషలేములోని దేవుని మందిరమును, అనగా ఇశ్రాయేలు దేవుడైన యెహోవా మందిరమును కట్టవలెను. వారి దేవుడు వారికి తోడయుండునుగాక. చూసారండి, మీరు మిమ్మల్ని విడిచిపెడుతున్నాను, మిమ్మల్ని పంపిస్తున్నాను మీ దేశానికి. ఏంటి, దేని కొరకు? ఎక్కడ కట్టాలి? మీరు బయలుదేరి యెరూషలేములోని మందిరమును, అనగా ఇశ్రాయేలు దేవుడైన యెహోవా మందిరమును కట్టవలెను. సో మనల్ని కూడా యేసు ప్రభు తన ప్రాణాన్ని పెట్టి రక్తం కార్చి విడిపించాడు. దేని కొరకు? మందిరానికి వెళ్ళాలి, మందిరాన్ని ఏం చేయాలి? కట్టాలి, మందిరానికి క్షేమాభివృద్ధి కలుగు చేయాలి. సో అలా ఉన్నాయా లేదని మనిషికి చేతనైంది అదుపులో లేనప్పుడు మానవుడు కూలగొడతాడు కానీ కట్టడు అనమాట. అందుకనే దేవుని స్వాధీనంలో ఉన్నప్పుడు ఉండి మనం కట్టగలుగుతాం. అయితే కట్టేది దేవుడే కానీ మనల్ని సాధనాలుగా వాడుకుంటాడు. ఈ లోకంలో మనం ఏ పని చేయాలైనా చేయాలన్నా మనకి సాధనాలు కావాలి. ఫర్ ఎగ్జాంపుల్, వంట వండుకోవాలన్నా కూడా స్టవ్ మీద వేసేస్తే వంట అవుతుందా? ఏం చేయాలి? దానికి ఒక పాత్ర కావాలి. సో ఇవన్నీ పాత్రలని జాగ్రత్తగా వాడుకోవాలి. ఆ పాత్రలను వాడుకునేటప్పుడు ఏం చేస్తాం మనం? క్లీన్ చేసుకుంటాం. అలాగే శుద్ధ హృదయం కలిగిన వారిని, సత్య ఆసక్తి కలిగిన వారిని, సత్యాన్ని అనుసరించే వారిని, నీతి న్యాయాలను అనుసరించే వారిని, సో విశ్వాస ప్రేమలు కలిగిన వారిని, దేవుని మీద ఆధారపడే వారిని దేవుడు తప్పకుండా సిద్ధపరుస్తాడు, వాడుకుంటాడు. సో మనం అందరం కూడా ఆ రీతిగా ఉండి కేవలం విమోచింపబడ్డాం అయితే ఏం పని చేస్తున్నాం, సొంత కార్యాలు చేసే పరిమితం అవుతున్నామా అనే చూసుకోవాలి. సో సొంత కార్యాలకి పరిమితం అవుతున్నప్పుడు ఇంకా చెరలోనే ఉన్నట్టు ఉంటుందన్నమాట. సో విడుదల అనే అర్థం ఏంటంటే దేవుని క్రియలు చేయటానికి విడుదల పొందాం కానీ సొంత క్రియలు అవి చేసుకోవద్దని చేసుకోవాలి. అందుకనే ఈ సమయం ఇప్పుడు ఆర్గనైజ్డ్ చర్చ్ కాబట్టి మీ పనులు అయిపోయిన తర్వాత ఏముంటుంది ఇక్కడ? ఇది ఉంటుంది. దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. కొన్నిసార్లు అత్యవసర పరిస్థితుల్లో సంఘం పిలిచినప్పుడు మన పనులన్నీ పక్కన పెట్టే పరిస్థితి కూడా ఉంటుంది. ఆఖరిగా ఈ మాట తలంపు చెప్పి ముగిస్తాను. అది ఈవెన్ పేతురు చెరసాలలో ఉన్నప్పుడు పేతురు సంఘానికి ఎంతో అవసరం కాబట్టి ఆ సమయంలో పేతురు చెరసాలలో ఉన్నాడు. సంఘం ఏం చేసిందండి? అది ఎప్పుడు ఎప్పుడైతే చెరసాల్లోకి వెళ్ళాడో అప్పటి నుంచి స్టార్ట్ అయింది. వాళ్ళు ఏం తినాలి ఏం తాగాలని లేదు. కాబట్టి విడుదల వచ్చే వరకు కూడా ప్రార్థన చేస్తూ వచ్చారు. సో అలాగా కొన్నిసార్లు మన సొంత పనులు కూడా, సొంత కొన్నిసార్లు భోజనం కూడా కొన్నిసార్లు విస్మరించవలసి వస్తుంది అన్నమాట. సడన్గా ఇప్పుడు మేము కొద్దిగా యవ్వన ప్రాయంలో అది కొన్నిసార్లు మాకు ఫోన్లు వచ్చాయి, పలానా వారు చనిపోయారు. భోజనం చేస్తూ చేస్తూ ఉంటే కూడా అది చేతులు కడుక్కుని వెళ్ళిపోయే పరిస్థితులు ఉంటాయి. మీరు కూడా అట్లా చూసుంటారు అన్నమాట. అలాగే ఉంటాయి కొన్ని పరిస్థితులు. కనుక జాగ్రత్తగా ఉండి మనం సంఘ నిర్మాణం అందరం కూడా ఆత్మీయంగా కట్టబడేలాగిన, అందరూ ఆత్మీయంగా కట్టబడేలాగిన మనం ఉండాలి. దాని కొరకు విమోచింపబడ్డాం. ఈ మాటలు గుర్తుపెట్టుకుని సో ప్రార్థనలోకి వెళ్దాం. ప్రార్థన.